రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి హుజూరాబాద్ తెలంగాణ నుంచి మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 22 Calfs ఉన్నాయంటండి. 22 దూడలు అయితే murra బ్రీడ్కి సంబంధించిన 22 దూడలు ఉన్నాయని చెప్పారు. తమ్ముడు దగ్గర అయితే ప్రవీణ్ తమ్ముడు పేరు, మనకైతే ఈ వీడియో పంపించాడండి. వీటి మదర్ milk వచ్చేసి 16 లీటర్లు అని చెప్పారండి. వీటి ఇప్పుడు టోటల్గా మొత్తం కూడా మేల్ Calfs అండి. దీంట్లో అయితే 2 ఇయర్స్ నుంచి 4 ఇయర్స్ వరకు కూడా ఉన్నాయండి. బుల్స్ ఉన్నాయి, అట్లాగే 2 ఇయర్స్ ఏజ్ ఉన్న మేల్ Calfs కూడా ఉన్నాయండి. చూసుకోండి, అన్ని కూడా మగదూడలు అయితే సేల్కి ఉన్నాయండి. 22 ఉన్నాయి టోటల్గా. 10 అయితే రెడీగా ఉన్నాయంటండి క్రాస్ చేయడానికి అయితే. ఒక 10 అయితే దాంట్లో 22లో ఒక 10 అయితే రెడీగా ఉన్నాయి క్రాస్ చేయడానికని మనకైతే తమ్ముడు చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, మనకి మొత్తం కూడా 22 మేల్ Calfs ఉన్నాయండి, murra బ్రీడ్కి సంబంధించిందని చెప్పారు. అట్లాగే వీటి రేట్ల విషయానికి వస్తే మాత్రం 35,000 నుంచి 80,000 వరకు ఉంటాయంటండి. డిపెండ్స్ ఆన్ దాని ఏజ్ని బట్టి, దాని హైట్ని బట్టి, దాని సైజుని బట్టి కూడా ఉంటుందని చెప్పారు. 35,000 నుంచి 80,000 మధ్యలో ఉంటాయంట వీటి రేట్లు వచ్చేసి. ఈ బుల్స్ యొక్క రేట్లు మీరు మాట్లాడుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదని చెప్పారు. వీడియో కాల్ కూడా చూసుకోండి ఒకసారి. మీరు దూరం నుంచి వెళ్ళే వాళ్ళైతే ఒకసారి వీడియో కాల్ కూడా చేసి మీకు ఓకే అనుకుంటే మీకు నచ్చితేనే రావచ్చని కూడా రైతు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఫిక్స్ ఏం కాదు, రేట్లు మాట్లాడుకోవచ్చండి. టైటిల్లో నెంబర్ పెడుతున్నాను, డైరెక్ట్ నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.